కొందరు అంటూ ఉంటారు, బ్రదర్ ఎవరిని కూడా నొప్పించొద్దు, ఎవరిని కూడా నొప్పించొద్దు, ఎవరిని కూడా నొప్పించొద్దు అంటే ఇప్పుడు రెండు రెళ్ళు నాలుగు అనేటువంటిది నిజం. రెండు రెళ్ళు ఐదు అని ఒకరు నమ్మారు, ఆరు అని ఒకరు నమ్మారు, పదని ఒకరు నమ్మారు. ఎవరిని నొప్పించొద్దు, బాధ పెట్టొద్దు. ఇప్పుడు ఆయన రెండు రెళ్ళు ఐదు అని నమ్మాడు, కాదు అంటే ఆయన బాధపడతాడు, వదిలేయండి, ఐదు అని నమ్మనివ్వండి. దాన్ని ఒప్పుకుంటామా మనం? ఎవరు బాధపడినా సత్యం అనేటువంటిది ఒకటి ఉంది, అది ఖచ్చితంగా చెప్పాలి. రెండు రెళ్ళు ఐదు అనేటువంటి భ్రమలో గనక ఆయన ఉంటే ఆయన అబద్ధంలో బ్రతుకుతూ ఉన్నాడు, ఆ అబద్ధంలోనే ఆయన చనిపోతాడు. అంతేకాదు, ఆ అబద్ధం వల్ల చాలా నష్టం అనేది వస్తుంది. రెండు రెళ్ళు ఐదు అని నమ్మితే ఎంత నష్టం వస్తుందో తెలియదు, కానీ క్రీస్తు కట్టినటువంటి సంఘము బైబిల్లో ఉన్న సంఘము కాకుండా మానవ కల్పితమైనటువంటి సంఘాలను గనక అదే బైబిల్లో ఉన్న సంఘమేమో అని గనక నమ్మితే వాళ్ళు చాలా నష్టపోతారు. ఏం నష్టపోతారంటే సంఘానికి రక్షణకు సంబంధం ఉంది. రక్షించబడినటువంటి వారందరూ కూడా బైబిల్లో ఉన్న సంఘంలో చేర్చబడుతున్నారు. నువ్వు బైబిల్లో ఉన్న సంఘంలో గనక చేర్చబడకపోతే నువ్వు రక్షణలోనికి రాలేదు. నువ్వు రక్షణలోనికి వస్తే బైబిల్లో ఉన్నటువంటి సంఘంలో చేర్చబడతావు. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా మనము చెప్పవలసినటువంటి అవసరం ఉంది. కొంతమంది అంటారు, మీకేం అవసరం ఇవన్నీ చెప్పటానికి? ఇప్పుడు ఇవన్నీ మీరు మాట్లాడారనుకోండి, జనాలు కూడా ఏంటంటే ఇబ్బంది పడతారు, మిమ్మల్ని చూస్తే నొచ్చుకుంటారు. కానీ బైబిల్లో ఒక మాట ఉంది, అదేమిటంటే మేలైనది చేయనెరిగి అలాగూ చేయని వానికి పుణ్యం కలుగును. పుణ్యం కాదా? కొంతమంది ఊరుకోవటమేమో ఊరుకోవటమే మంచిదేమో అని అనుకుంటూ ఉంటారు. మేలైనది చేయనెరిగి అలాగ చేయకపోతే పాపము కలుగును. కాబట్టి మేలనేటువంటిది నీకు తెలిసినప్పుడు, ఆ మేలనేటువంటిది నువ్వు చేయగలిగినప్పుడు నువ్వు ఖచ్చితంగా చేయాలి. అలా చేయకపోతే నీకు పాపం ఉంటుంది. కాబట్టి నువ్వు చూస్తా చూస్తా రోడ్డు మీద యాక్సిడెంట్ ఎక్కడో మీరు యాక్సిడెంట్లు మనం జరుగుతూ ఉంటాయి. అనునిత్యం మనం వెళ్ళేటప్పుడు ఆ యాక్సిడెంట్లలో చూసుకుంటూనే దాటుకుంటూ వెళ్తూ ఉంటాం. దానివల్ల ఎంత నష్టం వస్తుందో తెలియదు. కానీ రక్షణ అనేటువంటి విషయంలో పొరబడినటువంటి వారు, మోసపడినటువంటి వారు గనక మీకు కనబడితే, మీరు అలాగ నాకెందుకులే అన్నట్లుగా చూసుకుంటూ గనక వెళ్ళిపోతే, వాళ్ళకి మీరేమీ చెప్పకపోతే, మేలు అనేటువంటిది మీకు తెలిసి కూడా మీరు వారికి మేలు చేయకపోతే, మేలైనది చేయనెరిగి అలాగ చేయకపోతే మీకు పాపం కలుగుతుంది. కాబట్టి మనము ఈ పాపం అనేటువంటిది కలగకుండా ఉండాలి అంటే మేలు మనం ఖచ్చితంగా మనం చేయాలి. మనకు తెలిసినప్పుడు మనం ఖచ్చితంగా చెప్పవలసినటువంటి అవసరం ఉంది.